దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సభలో మీ మధ్య ఒక సాక్షిగా నిలబెట్టినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. 2021వ సంవత్సరం జనవరి విజయవాడ కన్వెన్షన్ ముగించిన తర్వాత 22వ తారీఖున నేను ఈ స్థలానికి ట్రాన్స్ఫర్ అయి వచ్చి ఉన్నాను. నేను వచ్చిన వెంటనే ఒక దినం ప్రార్థన చేసుకుంటూ దేవుని స్తుతించినప్పుడు దేవుడి స్థలానికి ఏ ఉద్దేశంతో తీసుకుని వచ్చారని దేవుని అడిగినప్పుడు ప్రభు నాకు ఆది కాండములో ఒక వాక్యాన్ని బయలుపరిచారు. యోసేపు చెబుతాడు అన్నదమ్ములతో, దేవుడు నన్ను ఇక్కడికి పంపాడు కానీ మీరు నన్ను ఇక్కడికి పంపలేదని ఒక వాక్యం ఉన్నది పరిశుద్ధ గ్రంథములో. ఆ వాక్యం ద్వారా దేవుడు నన్ను పంపాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ తదుపరి ఇక్కడికి వచ్చిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి సహోదరులు ఇక్కడ ఆలయం యొక్క పరిస్థితి, సేవ యొక్క పరిస్థితి అంతా కూడా నాకు వివరించారు. మొట్టమొదటిగా ఈ ఫేతంలో కాంపౌండ్ వాళ్ళు లేదు, సిస్టర్ సైడు యానాదుల గుడిసెలాగా ఉండేది, ప్రహరీ గోడ లేదు ఈ ఫేతంకి. అప్పుడు నేను వచ్చి మొట్టమొదటిగా ఆ రేకులన్నీ తీసేసి ప్రహరీ గోడ కట్టాను. ఆ తర్వాత వాహనాలు నిలపడానికి ప్లేస్ లేదు. ఎదురున్నటువంటి డ్రైనేజీ కాలువ పైన 2 స్లాపులు వేసాను. మొట్టమొదటిగా ఆ 2 పనులు చేసి ఉన్నాను. ఆ తర్వాత నాకు ముందు ఇక్కడ సేవ చేసిన గాబ్రియల్ బ్రదర్ గారు టైంలో ఈ ఆలయ నిర్మాణానికి రెవెన్యూ డిపార్ట్మెంట్కి, మున్సిపాలిటీ వారికి 2,15,000 రూపాయల ఫీజు కట్టి పర్మిషన్ తీసుకున్నారు ఆలయం పర్మిషన్కి. ఈ మధ్యలో 2 సంవత్సరాలు కరోనా వలన ఆ 2 లక్షల డబ్బులు పోయినాయి. పర్మిషన్ కూడా దానికి వారు ఇచ్చినటువంటి టైం రద్దు అయిపోయినది. మరలా మున్సిపాలిటీ వారు వచ్చి మీరు తీసుకున్న పర్మిషన్ రద్దు అయిపోయినది, మరలా మీరు 2,15,000 రూపాయలు కట్టి ఫీజు కట్టి రెన్యూల్ చేసుకొని ఈ ఆలయ నిర్మాణం కొనసాగించనని మున్సిపాలిటీ వారు ప్రతిరోజు చర్చికి వచ్చి వారు తొందర చేసేవారు. అప్పుడు ఏం చేయాలో మాకు తెలియక మైండ్ బ్లాక్ అయిపోయింది. అప్పుడు మన సంఘంలో ఉన్న సహోదరులు నేను వెలిసి ఈ మచిలీపట్నంలో ఉన్న మినిస్టరు నానిని, పేర్ని నానిని కలిసాము.
అప్పుడు పేర్ని నాని గారికి విషయం అంతా చెప్పాము. మేము డబ్బులు కట్టామండి, కానీ కట్టుకోవడానికి సమయం అనుమతించలేదు. కరోనా వలన చర్చీలే లేవు, అందువల్ల ఇంకా చర్చి కట్టడానికి మాకు అవకాశం లేదు. మేము కట్టిన డబ్బు వేస్ట్ అవ్వకుండా మీరు మున్సిపాలిటీ వారితో మాట్లాడి మరలా ఆ పర్మిషన్ రెన్యూల్ చేయండి అని మేము అడిగినప్పుడు పేర్ని నాని గారు ఒక ఆదివారం ఇక్కడ ఆరాధన అయిపోయిన తర్వాత చర్చికి వచ్చారు. చర్చికి వచ్చినప్పుడు మేము అన్ని విషయాలు చెప్పినప్పుడు వెంటనే ఫోన్ ద్వారా రెవెన్యూ డిపార్ట్మెంట్కి, మున్సిపాలిటీ వారికి, అధికారులందరికీ ఫోన్ చేసి ఆ పర్మిషన్ మరలా నూతనపరిచారు. ఆ తర్వాత బయట ప్రభుత్వం వారు మనకు అనుమతించారు, కానీ మన ప్రభుత్వం దగ్గర నుండి మనకు అనుమతి రాలేదు. మన ప్రభుత్వం అంటే మన సెంటర్ పాస్టర్ గారిని మేము అడిగాము, అప్పుడు అక్కడి నుంచి మాకు పర్మిషన్ రాలేదు. ఈ లోక సంబంధమైన అధికారులు మనకు అనుమతించారు, కానీ మన పరిశుద్ధ దగ్గర నుంచి ఇంకా మాకు అనుమతి రాలేదు. మరలా మేము కొప్పురారు వెళ్ళి అప్పుడు ప్రసాద పాస్టర్ గారికి వివరమంతా తెలియపరిచినప్పుడు ఆయన కూడా పర్మిషన్ ఇచ్చారు. ఏప్రిల్ మాసము 18వ తారీఖున మేము ఈ ఆలయ నిర్మాణమును ముగించాము. మరలా దేవుని కృప ద్వారా మరుసటి సంవత్సరం ఏప్రిల్ 18 అనగా పోయిన ఏప్రిల్లో ఈస్టరు 17 ఈస్టరు వచ్చింది. 1 ఇయర్కి దేవుని కృప ద్వారా ఈ మందిరం అంతా కూడా ముగించడానికి దేవుడు ఎంతో సహాయపడ్డారు. ప్రారంభించిన మొదలుకొని మచిలీపట్నంలో ఉన్నటువంటి యవనస్తులు, బ్రదర్స్, సిస్టర్స్ ఎంతోమంది నాకు సహకరించారు. నా యొక్క పరిస్థితి అయితే నేను ఒక్క ఇటుకరాయి కూడా మోయలేను, నిలబడలేను, కూర్చోలేను. చాలా బలహీనుణ్ణి, చాలా బలహీనముగా ఉన్న వ్యక్తిని, ఏ పని చేయలేను. అయితే దేవుని యొక్క కృప ద్వారా వీరందరూ నాకు సహకరించినందువల్ల ఈ యొక్క పని చేయడానికి దేవుడు సహాయపడి ఉన్నారు. ఒక ప్రక్క కరోనా, మరొక ప్రక్క ఆరాధన లేవు. అటువంటి కరోనా కాలంలో, లాక్డౌన్ కాలంలో ఈ ఆలయం ప్రారంభించడానికి దేవుడు సహాయం చేశారు. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 5వ వచనములో ఒక వాక్యం ఉన్నది. మొట్టమొదటగా మీరు దేవునికిని ఆ తర్వాత మాకును మీరు సమర్పించుకొనినందువలన ఇంతగా మీరు చేయుదురని నేను అనుకొనలేదని పౌలు మాసిదోనియా సంఘముల గురించి ఒక సాక్ష్యాన్ని చెప్పిన విధముగా మచిలీపట్నంలో ఉన్నటువంటి విశ్వాసులు, యవనస్తులు, సహోదరులు దివారాత్రములు పనిచేశారు.
డబ్బు విషయంలో సహాయపడి ఉన్నారు, ప్రార్థన చేశారు. దాదాపు ఒక సంవత్సరం ఉపవాస ప్రార్థన వలన ఈ ఆలయము నిర్మింపబడి ఉన్నది. దేవుని కృప ద్వారా, ఉపవాస ప్రార్థన ద్వారా ఈ ఆలయం నిర్మింపబడింది. కానీ మా యొక్క సొంత జ్ఞానము, సొంత శక్తి, సొంత బలము ఏది పనిచేయలేదు. దేవుని యొక్క నామమునకు మహిమ కలుగునుగాక. దేవుడు నేను అడుగుపెట్టిన ప్రతి స్థలాన్ని ఆస్వాదిస్తాడని నాకు ఒక విశ్వాసం ఉన్నది. కారణం ఏంటంటే నా పేరు మీ అందరికీ తెలుసు, ఎలీషా అని. ఎలీషా అనగా అద్భుతములు చేసేవాడు, డబుల్ అనాయింటింగ్ అని మీ అందరికీ తెలుసు. నేను 2003లో గుడివాడలో సేవ చేసినప్పుడు పెద్దమద్దాల ఫేతం ఒక గిఫ్ట్గా దేవుడు నాకు ఇచ్చాడు. అక్కడ వెంకటేశ్వరరావు గారు అని ఒక డ్రిల్ మాస్టర్ గారు ఉన్నారు. ఆ రోజుల్లో ఆయన సొంత స్థలము మనకి ఇచ్చి ఆ స్థలములో ఆలయం నిర్మాణం చేసి ఆ రెండు పనులు ముగించి రిజిస్ట్రేషన్ చేసి మన చేతికి అప్పచెప్పాడు. ఆ రోజుల్లోనే ఆ ఫేతం దాదాపు ఒక 50 లక్షలు 60 లక్షలు పైగా ఉంటుంది. అంత ఖరీదు కలిగినటువంటి స్థలాన్ని మందిరం నిర్మించి ఆయన గిఫ్ట్గా మనకి దానంగా ఇచ్చాడు. మన సెంటర్ పాస్టర్ గారికి కానీ, గుడివాడలో ఉన్న సేవకులు కానీ ఎవరికి ఎటువంటి నయా పైసా ఖర్చు లేకుండా అంత ఒక 60 లక్షలు 50 లక్షలు ఖరీదు కలిగినటువంటి స్థలము, బిల్డింగ్ నిర్మాణం చేసి మనకు హ్యాండ్ ఓవర్ చేశాడు. అది ఒక గొప్ప అద్భుతము 2003లోనే నా జీవితంలో చేశారు. ఆ తర్వాత 2015-16లో నేను విజయవాడలో సేవ చేసినప్పుడు భవానీపురం అనేటువంటి ఒక స్థలాన్ని గిఫ్ట్గా ఇచ్చారు. దాని కాస్ట్ దాదాపు 1.5 కోటి రూపాయలు. శాస్త్రి గారు అని అమెరికాలో ఉంటాడు, మన పప్పుల మిల్లు విశ్వాసి. ఆ సహోదరుడు నా స్థలం ఉన్నది, ఆ స్థలములో మీరు మందిరం మందిరం నిర్మించుకోమని చెప్పాడు. అప్పుడు నేను ఒక చిన్న మందిరాన్ని అక్కడ నిర్మించాను. ఆ స్థలము దాదాపు ఇప్పుడున్న రేటుకి 1.5 1.5 కోటి రూపాయలు అవుతుంది. ఆ 1.5 కోటి రూపాయలు ఉచితముగా కూడా మన యొక్క పరిశుద్ధులకి, సెంటర్ పాస్టర్ గారికి, పూర్ణానందపేటలో ఉన్న దైవ సేవకులకి నయా పైసా ఖర్చు లేకుండా ఆ మందిరాన్ని వాళ్ళు ఆ స్థలమును దానముగా ఇచ్చారు. అది రెండవ అద్భుతము. మూడవదిగా నేను విశాఖపట్నంలో సేవ చేసినప్పుడు ఒక బిల్వర్ ర్యాన్సన్ అని బైవరం స్థలములో 60 లక్షల ధనముతో ఒక్కడే బిల్డింగ్ కట్టి మనకు హ్యాండ్ ఓవర్ చేశాడు. 60 లక్షల బిల్డింగు నిర్మాణం చేయటానికి బైవర విశ్వాసులకి అంత శక్తి, అంత ఓపిక, అంత బలము లేదు. అదే సమయంలో సెంటర్ పాస్టర్ గారికి భారం లేకుండా, బైవరలు ఉన్న దైవ సేవకులకి భారము లేకుండా ఒకే విశ్వాసి 60 లక్షలతో బిల్డింగ్ కట్టి మనకు హ్యాండ్ ఓవర్ చేశాడు. ఈ విధంగా నా సేవలో అనేక స్థలాలలో ఎన్నో అద్భుతాలు చేశారు. ఆ తర్వాత ఈ స్థలానికి వచ్చిన తర్వాత ఈ మందిరమును చూసినప్పుడు ఈ మందిరము 170 అడుగులు పొడవు ఉన్నది, 55 అడుగులు వెడల్పు ఉన్నది. ఇంత మందిరం నిర్మించడానికి నాకు ఏమాత్రం కూడా శక్తి లేదు, ఆరోగ్యం లేదు, రాత్రి కాల సమయంలో నిద్రపట్టదు, కూర్చోలేను, నిలబడలేను. ఇటువంటి బలహీనుణ్ణి దేవుడి స్థలములో ఒక అద్భుతముగా వాడుకున్నాడు. అందువల్ల మచిలీపట్నం ఉన్న విశ్వాసులకి నేను చెప్పేది ఏమిటంటే, చాలాసార్లు తెలియపరిచాను, నా పేరే ఎలీషా ప్రవక్త కనుక నేను ఎక్కడున్నా కూడా దేవుడు ఆస్వాదిస్తాడు. మీరందరూ కలిసి మన మందిరాన్ని మనం కట్టుకోవాలి, మన ఇల్లు మనం కట్టుకోవాలి. మన ఇల్లు వచ్చేసి సెంటర్ పాస్టర్ గారు కట్టడు, మన ఇల్లు వచ్చేసి చీఫ్ పాస్టర్ గారు కట్టరు, మన ఇల్లు వచ్చేసి విశాఖపట్నం వారు కట్టరు, విజయవాడ వారు కట్టరు, రాజమండ్రి వారు కట్టరు, గుంటూరు వారు కట్టరు, గుడివాడ వారు కట్టరు. మన ఇల్లు మనమే కట్టుకోవాలని ఈ మందిర నిర్మాణానికి ముందు నేను brothers meeting, sisters meeting explain చేసి వారందరికీ కొన్ని ఉదాహరణలు తెలియపరిచినప్పుడు వారందరూ అందరూ ముందుకు వచ్చి సహాయపడ్డారు. దివారాత్రులు పనిచేసిన వారికి, ధనము విషయంలో సహాయం చేసిన వారికి, ఉపవాస ప్రార్థనలో చేసిన వారికి అందరికీ నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. ఇంకా నేను ఏం చెప్పానంటే, మన పరిశుద్ధులలో ఇద్దరి గురించి నేను ఒక గొప్ప సాక్ష్యాన్ని చెప్తున్నాను. ఆ సాక్ష్యమును ఉదాహరణగా చెప్పాను. పని చేసినా పని చేయకపోయినా సరే ఎవరు నోరెత్తొద్దు, ఎవరు పోట్లాడవద్దు, ఎవరు కోపపడకూడదు, ఎవరు అసూయ పడకూడదు అని అందరికీ నేను వార్నింగ్ ఇచ్చాను. ఒక సందర్భములో చీఫ్ పాస్టర్ గారు లాజరస్ గారి గురించి మీలో చాలామందికి తెలుసు. ఒకసారి చీఫ్ పాస్టర్ గారికి ఆయన ఇంటర్నేషనల్ కన్వెన్షన్లో ప్రసంగం చేసి రూముకు వచ్చాడు. రూముకు వచ్చినప్పుడు అప్పుడు ఆయన వయస్సు దాదాపు 85-86 సంవత్సరాల వయసు. ఆ వయసులో ఆకలితో రూముకు వస్తే సిస్టర్స్ కిచెన్లో నుండి ఖాళీ ట్రే పంపారు ఆయనకి. ఏ ట్రే పంపారండి? ఖాళీ ట్రే వచ్చింది. చాలామంది సిస్టర్స్కి బ్రదర్స్కి ఈ విషయం తెలియదు. అయినప్పటికీ పాస్టర్ లాజర్స్ గారు ఆ వయసులో అంత వృద్ధాప్యములో అంత ఆకలితో ఉన్నా కూడా నోరు తెరవలేదు. నోరు తెరవకుండా తను తాను తగ్గించుకొని, ఇది కూడా ఈ ఖాళీ ట్రే కూడా దేవుని ఇంటిలో నుండే వచ్చింది అని స్తోత్రం చెప్పి వెంటనే ఆ ట్రే పంపించాడు. ఇక ఆ కిచెన్లో ఉన్న సిస్టర్స్ను కానీ ఇన్ఛార్జ్ సిస్టర్స్ను కానీ ఎవరిని నోరెత్తి ఒక్క మాట కూడా అనలేదు. అదే ట్రే నాకు మీకు వస్తే మనం ఏం చేస్తామో ఇక్కడున్న దైవ సేవకులు చెప్పండి.
అదే ట్రే మనకు వస్తే మనం ఏం చేస్తాం? ఎవరు మౌనంగా ఉండరు. ట్రే ఇసిరేస్తారు, గొడవ పెడతారు, పోట్లాడతారు, కోపడతారు, ఇన్ఛార్జి సిస్టర్స్ని ఆట ఆడిస్తారు. భూకంపం వచ్చింది, మహాభూకంపం. కానీ పాస్టర్ లాజర్స్ గారు అంత మహాపరిశుద్ధుడైనప్పటికీ, చీఫ్ పాస్టర్ గారు అయినప్పటికీ నోరు కూడా తెరవనే తెరవకుండా తన్ను తాను తగ్గించుకొని ఉన్నాడు. కనుక అదే విధముగా మచిలీపట్నం వారు కూడా నేను తెలియపరిచాను. పని చేసే వాళ్ళు ఉంటారు, పని చేయని వారు ఉంటారు. ఎవరిని చూసి మీరు కోపపడవద్దు, ఎవరి మీద పోట్లాటలు పెట్టుకోకూడదు, తొందరపడి ఎవరిని మాట్లాడకూడదని మచిలీపట్నం విశ్వాసులందరికీ నేను తెలియపరిచాను. అది ఒక ఉదాహరణ. మరొక ఉదాహరణ, ఒకసారి సికింద్రాబాద్ కన్వెన్షన్లో 2011-12 అనుకుంటాను, ఆ కన్వెన్షన్లో జనరేటర్ ఫెయిల్ అయిపోయింది. జనరేటర్ ఫెయిల్ అయిపోయిన గ్రౌండ్ మొత్తం చీకటి, గాఢ అంధకారం. చీఫ్ పాస్టర్ రూమ్లో లైట్లు లేవు, గ్రౌండ్లో లైట్లు లేవు, ప్రేయర్ జరిగే మందిరంలో లైట్లు లేవు. జనరేటర్ ఫెయిల్ అయిపోయింది. చీకట్లోనే ఆ రోజు ప్రసంగం జరిగింది. సెల్ ఫోన్లు ఉండేవాళ్ళు సెల్ ఫోన్లు ఆన్ చేశారు. ఛార్జింగ్ మైకు ఒకటి ద్వారా, ఆ ఛార్జింగ్ మైకు ద్వారా ప్రసంగం చేశారు. అప్పుడున్న చీఫ్ పాస్టర్ గారు పాస్టర్ విల్సన్ జోసెఫ్ గారు, ఆయన కూడా ఏమీ నోరు ఎత్తలేదు, అసలు కోపపడలేదు, ఎవరిని ఏమనలేదు. ఆ సమయంలో ఉన్న సెంటర్ పాస్టర్ గారిని పిలిచి వార్నింగ్ ఇవ్వలేదు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారిని పిలిచి జనరేటర్ ఎందుకు కాలిపోయిందని వాళ్ళ మీద కూడా కోపపడలేదు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఉన్న సేవకులను పిలిచి ఇది ఎందుకు జరిగింది, మీకేమన్నా జ్ఞానం ఉన్నదా, బుద్ధి ఉందా అని ఎవరి మీద కోపపడలేదు. పాస్టర్ విల్సన్ జోసెఫ్ గారు ఆ సందర్భంలో కూడా అసలు నోరు తెరవలేదు. అదే ఈ కన్వెన్షన్ టైములో, ఈ ప్రతిష్ట ఆరాధన టైములో మైక్ ఫెయిల్ అయిపోయి లైట్లు మైకు లేకపోతే ఇప్పుడున్న సేవకులమైన మేమైతే ఎవరూ తట్టుకోలేము. ఆ మైక్ పెట్టేవాళ్ళని, ఆ జనరేటర్ ఆపరేటింగ్ చేసేవాళ్ళని, ఆ కరెంట్ వాళ్ళందరినీ కూడా ఇష్టం వచ్చినట్టుగా తిడతాము. కానీ ఆ సమయంలో పాస్టర్ విల్సన్ జోసెఫ్ గారు ఏమీ నోరు తెరవలేదు. ఒకే ఒక మాట అన్నాడు కరెంట్ వాళ్ళని పిలిచి, ఇటువంటి ముఖ్యమైన ఇంపార్టెంట్ సమయంలో మీరు వేరే స్టాండ్ బై ఒక ఎక్స్ట్రా జనరేటర్ పెట్టుకొని మీరు కన్వెన్షన్ జరుపుకోవాలి, మన చర్చి జనరేటర్ మీద మీరు ఆధారపడకూడదని ఒకే మాట చెప్పి తన కోపమును, తన శాంతమును, తన యొక్క దీనత్వాన్ని బయలుపరిచాడు. కానీ ఏ సేవకుల మీద, ఏ విశ్వాసం మీద, ఏ డిపార్ట్మెంట్ వారి మీద ఆ పరిశుద్ధుడు కూడా నోరు తెరవలేదు. ఈ రెండు ఉదాహరణలు నేను చెబుతూ ఉంటాను. మూడవది, పాస్టర్ టియు గారు ఒక ఉదాహరణ చెబుతారు.
దేవుని వినయము మానవుని గర్వం అనే ఒక ఉపదేశ పుస్తకం ఉన్నది. ఆ ఉపదేశ పుస్తకం చదివిన వారికి మీలో చాలామంది తెలుసు. పాస్టర్ టియు గారు ఏం చెబుతాడో తెలుసా? కోపపడే వ్యక్తి కంటే త్రాగుబోతే వాడే బెటర్ అని చెప్తాడు. ఆ ఎగ్జాంపుల్ ఆ పుస్తకం, ఉపదేశ పుస్తకంలో కోపపడే వ్యక్తి కంటే ఒక త్రాగుబోతే మంచి వ్యక్తి అని చెబుతాడు. దాని యొక్క వివరణ ఎలాగంటే, తాగుబోతువాడు, తాగినవాడు ఆ మత్తులో ఉన్న 2 గంటలే భార్యని, పిల్లల్ని, చుట్టుపక్కల ఉన్న జనాన్ని కొద్దిగా అడావుడి చేస్తాడు. ఆ తాగి ఆ మత్తులో ఉన్నంత 2 గంటల సేపు అడావుడి చేస్తాడు. కానీ కోపపడే వ్యక్తి ఏ నిమిషంలో ఏ మైండ్ ఎలాగుండితో, ఏం మాట్లాడతారో తెలియదు. దేవునికి స్తోత్రం. అందువలన పాస్టర్ టియు గారు ఏం చెబుతారంటే, తాగుబోతు వ్యక్తి, కోపపడే వ్యక్తి కంటే త్రాగుబోతోడే చాలా 100% బెటర్ అని చెబుతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందువల్ల ఈ ఆలయం ప్రారంభించిన మొదలుకొని ఈ సంవత్సరం దేవుని కృప ద్వారా మచిలీపట్నం ఉన్న విశ్వాసులు పనిచేసిన వారిని, పని చేయని వారిని చూసి కోపపడటం కానీ, తిట్టడం కానీ, అసూయపడటం కానీ, తొందరపడే మాట అంటం కానీ అది ఏమీ లేకుండా కొన్ని ఉదాహరణలు చెప్పి వాళ్ళందరినీ కూడా మేనేజ్ చేసుకుంటూ నేను వచ్చాను. దాని ద్వారా ఎంతోమంది నాలో ఉన్నటువంటి ప్రేమను చూసి వచ్చి సహాయపడ్డారు. కానీ నా యొక్క గొప్పదనము, నా యొక్క బలము, నా యొక్క జ్ఞానము కాదు, నాలో ఉన్న మంచితనమును చూసి అనేక మంది వచ్చి నాకు సహకరించినందుకు నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. బైబిల్లో యేసు ప్రభు కూడా ఒక మాట చెబుతాడు. ఆ మాట మీలో అనేక మంది తెలుసు. నేను మంచివాడుగా ఉన్నందుకు నీకు కడుపు మంటగా ఉన్నదని యేసు ప్రభు చెబుతాడు. నేను మంచివాడుగా ఉన్నందుకు నీకు కడుపు మంటగా ఉన్నదా అని. అలాగే దేవుడు నాకు ఇచ్చినటువంటి మంచితనము, మంచి స్వభావాన్ని బట్టి అనేక మంది నాకు ఆకర్షితులై నేను చెప్పిన మాట విని చెప్పిన పని చేసి అనేక మంది నాకు సహకరించినందుకు నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. ఈ యొక్క మచిలీపట్నం ఆలయం విషయంలో నాకెవ్వరూ శత్రువులు లేరు, అందరూ కూడా నాకు సహకరించారు. ప్రార్థన విషయంలోను, ధనము విషయంలోను, ఉపవాస ప్రార్థన విషయంలోను, శారీరకంగా పనిచేసే విషయంలో అందరూ నాకు సహకరించారు. నాకెవరూ శత్రువులు లేరు, అందరూ నాకు సహాయంగా ఉండి ఈ యొక్క బిల్డింగ్ విషయంలో ప్రభు నాకు ఎంతగానో సహాయపడి ఉన్నారు. నేను కొన్ని సందర్భాల్లో వ్యక్తిగతంగా ఆలోచించినట్లయితే నేనేనా ఈ మందిరం కట్టినది అని ఆలోచించినప్పుడు నాకు సమాధానం అనేది దొరికేది కాదు. ఇక్కడ ఉన్నటువంటి యవనస్తులు, సిస్టర్స్, బ్రదర్స్ అనేక మంది వారి యొక్క సహాయం వలన, వారి త్యాగం వలన ఇదంతా చేయగలిగేనే కానీ నా యొక్క సొంత జ్ఞానము, నా యొక్క సొంత బలము, నా యొక్క సొంత తెలివితేటలు కాదు. దీన్ని బట్టి నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. లాక్డౌన్ సమయంలో మేము ఈ పని ప్రారంభించినప్పుడు విశ్వాసులు వచ్చి రోజు ఫ్రీగా పనిచేస్తారు. బయట వారికి 700-800 రూపాయలు కూలి ఇవ్వాలి. మన విశ్వాసులు వారు పనులు మానుకొని ఫ్రీగా వచ్చి ఇక్కడ వాళ్ళు పనిచేసినప్పుడు కనీసం మేము టీవీ ఇవ్వటానికి కూడా అవకాశం లేకుండా పోయింది. దానికి సహకారంగా కొంతమంది దైవ సేవకులు లేనందువలన బయటకు వెళితే హోటల్స్ లాక్డౌన్, హోటల్స్లో టీ దొరకదు, ఇంట్లో నామో సహకరించేవాళ్ళు లేరు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా దేవుని కృప ద్వారా విశ్వాసులందరూ కూడా సహాయం చేశారు. దేవుని యొక్క నామమునకు మహిమ కలుగును గాక. ఈ విధంగా అనేక పోరాటములు, అనేక కష్టముల మధ్యలో ఈ నిర్మాణ పని జరిగినది. అన్నిటినీ ఓర్చుకోవడానికి, సహించడానికి దేవుడు కృప ఇచ్చాడు, ఓర్పు సహనం ఇచ్చాడు. కానీ దేవుని కృప ద్వారా ఈ దినం వరకు దేవుడు సహాయం చేశారు. కనుక మచిలీపట్నంలో ఉన్నటువంటి యవనస్తులు, బ్రదర్స్, సిస్టర్స్ వారు చేసిన సహాయముకు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. అంత మాత్రమే కాకుండా ఈ రోజు నుండి శుక్రవారం వరకు కూడా బైబిల్ స్టడీలని మీ అందరికీ తెలుసు. ఒక దినం ఆదివారం ఆరాధనలో నేను ఈ స్థలంలో ఉన్నప్పుడు దేవుడు నాకు ఒక ప్రేరేపణ ఇచ్చాడు. దాదాపు 1,30,00,000తో ఈ మందిరం నిర్మాణం జరిగినది. అప్పుడు కొన్ని ఆత్మలు రక్షింపబడడానికి ఒక కన్వెన్షన్ బైబిల్ స్టడీ కూడా పెడితే మంచిదని ఒక ఆలోచన దేవుడు నాకు ఇచ్చాడు. ఆ ఆలోచన ఏమిటంటే, యేసు ప్రభు ఒక ఆత్మను రక్షించడానికి కోటి రూపాయలు ఖర్చు పెట్టాడు. అది ఎలాగనగా ఒక 2000 దయ్యములను వెళ్ళగొట్టాడు. ఒక వ్యక్తికి దయ్యం పట్టితే 2000 దయ్యములను వెళ్ళగొట్టాడు. ఆ 2000 దయ్యములు వెళ్ళి పందుల మందులో పడినవి. ఒక పంది విలువ 5,000 వేసుకోండి. ఒక పంది విలువ 5,000 వేసుకుంటే 2000 పందులు ఇంటూ 5 క్యాలిక్యులేట్ చేస్తే దాదాపు కోటి రూపాయలు అవుతుంది. అప్పుడు ఒక ఆత్మ రక్షింపబడటానికి యేసు ప్రభు కోటి రూపాయలు ఖర్చు పెట్టాడు. మనం అక్షరానుసారమైన బిల్డింగ్కి 1,30,00,000 బట్టి ఖర్చు పెట్టేమో, మనం కన్వెన్షన్ ఎందుకు పెట్టకూడదు, పెట్టి కొన్ని ఆత్మలన్నా రక్షింపబడతారని దేవుడు నాకు ఒక ప్రేరేపణ ఇచ్చాడు. అప్పుడు వెంటనే పాస్టర్ గారికి ఫోన్ చేసి అడిగాను, పాస్టర్ గారిని మాకు కూటం కావాలని. అప్పుడు ఎన్ని రోజులు కావాలని చెప్పారు. నాకు 6 రోజులు కావాలని చెప్పాను. ఏంటంటే మేము చిన్నపిల్లలప్పుడు పాస్టర్ అరుల్దాస్ పాస్టర్ గారు ఆ టైంలో పాస్టర్ వర్గీస్ గారు, పిసి కోశి గారు, ఎంజే మాథ్యూ గారు ఆ దినాల్లో ఉన్న పరిశుద్ధులు సోమవారం నుండి శనివారం వరకు బైబిల్ స్టడీలు పెట్టేవాళ్ళు. కనుక అది నాకు జ్ఞాపకం వచ్చి నాకు 5 రోజులు కానీ 6 రోజులు కావాలని ప్రసాద్ పాస్టర్ గారిని అడిగినప్పుడు ఆయన గుండె బాదుకున్నాడు. 6 రోజులే 5 రోజులే ఎవరిస్తారు, మీ తాత ఇస్తాడా అన్నాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడున్న చీఫ్ పాస్టర్ గారు 5-6 రోజులు ఎవరయ్యా, 3 రోజులు మించితే 2 రోజులు. ఇప్పుడు అందరూ 2 రోజులు 3 రోజులు స్టైల్గా ఒక రోజే పెడుతున్నారు, నువ్వు 5 రోజులు పెడతావేందని చెప్పాడు. మన ఓల్డ్ స్టైల్ అని చెప్పాను. దేవుని కృప ద్వారా చీఫ్ పాస్టర్ గారు ప్రారంభంలో 3 రోజులు పెట్టుకోమని పర్మిషన్ ఇచ్చారు. సరే వారు ఎలా చెప్తే అలాగని అన్నాను. ఆ తర్వాత మరలా ప్రసాద్ పాస్టర్ గారు ఫోన్ చేసి 5 రోజులు ఇచ్చాడయ్యా, 5 రోజులు పెట్టుకో అని చెప్పారు. సరే పాస్టర్ గారు అని చెప్పాను. ఈ విధంగా 5 రోజుల కన్వెన్షను ఈరోజు సాయంకాలం నుంచి బైబిల్ స్టడీలు జరుగుతున్నవి. మీరందరూ కూడా ఆ కూటాలలో పాలు పొంది దేవుని యొక్క ఆశీర్వాదములు పొంది దేవుని యొక్క రాజ్యానికి సిద్ధపరచాలని కోరుచున్నాను. నాకు బైబిల్ స్టడీలు అంటే చాలా ఇష్టము. కారణము కన్వెన్షన్ అందరూ పెడతారు. యేసు రక్షకుడు, యేసు వైద్యుడు, యేసు పరలోక రాజ్యం చేర్చేవాడని గాస్పల్ సువార్త పెంతెకోస్తు వారు బోధిస్తారు. టీవీ ప్రసంగికులు, రేడియో ప్రసంగికులు, ఇంటర్నేషనల్ ప్రసంగికులు వాళ్ళందరూ కూడా యేసు రక్షకుడు, యేసు వైద్యుడు, యేసు పరలోక రాజ్యం ఇస్తాడు, యేసు పాపములు క్షమిస్తాడని ఆ సువార్త అందరూ బోధిస్తారు. కానీ లోతైనటువంటి సత్యములు, మర్మములు, రహస్యములు, బైబిల్ స్టడీలు, ఈ సబ్జెక్ట్ అనేది చాలామంది క్రైస్తవులకు తెలియదు, పెంతెకోస్తు వారికే తెలియదు. అందువల్ల నాకు కన్వెన్షన్ కంటే బైబిల్ స్టడీలే చాలా ఇంట్రెస్ట్ అని నేను మన ప్రసాద్ పాస్ గారు చెప్పినప్పుడు సరే మీ ఇష్టం అని చెప్పారు. అప్పుడు ఈ యొక్క బైబిల్ స్టడీలు నిర్ణయించడానికి పరిశుద్ధులు అనుమతించారు. కనుక శుక్రవారం సాయంకాలం వరకు జరగబోయే ప్రతి కూటములో మీరందరూ కూడా పాలు పొంది దైవ ఆశీర్వాదములు పొంది పరలోక రాజ్యానికి వారసులుగా మీరు మారాలని మిమ్మల్ని అందరినీ ఈ యొక్క ప్రతిష్ట ఆరాధనగా మాత్రమే కాదు, 5 రోజుల బైబిల్ స్టడీలో పాలు పొంది దైవ ఆశీర్వాదములు మీరందరూ కూడా పొందుకోవాలని మిమ్మల్ని అందరినీ ఆ బైబిల్ స్టడీలకు కూడా అందరినీ ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తున్నాము. దేవునికి మహిమ కలుగును గాక.